దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమయంలో దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ ఆధిక్యతను బట్టి దేవదేవునికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. చదవబడినటువంటి వాక్య భాగాన్ని గనక మనం ధ్యానం చేసినట్లయితే, ఇది దావీదు భక్తుడు రచించిన కీర్తన అండి. ఇది కూడా ప్రాముఖ్యమైన కీర్తనగా చెప్పచ్చు. దేనికి దీన్ని ప్రాముఖ్యమైన కీర్తన అని అంటూ ఉన్నారంటే, ఇదే కీర్తన రెండోసారి మరలా బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా చూస్తున్నాం. ఆ రెండోసారి రాయబడినటువంటి కీర్తన ఇది 14వ కీర్తనే. సేమ్ ఎలా ఉందో అలాగే 53వ కీర్తన కూడా ఉంటా ఉంటుంది. ఎవరైనా గమనించారండి? రెండు సార్లు ఏదైనా ఒక మాట మనకి చెప్పబడింది అని అంటే దానిలో చాలా చాలా ప్రాముఖ్యమైన సందేశం ఉందని మనం గుర్తించేవారిగా ఉండాలి. ఈ కీర్తన 14వ కీర్తన భక్తుడైన దావీదు రచించాడు. అయితే దీనిలో ఉన్నటువంటి ఏంటి ప్రాముఖ్యత అంటే, మొట్టమొదటిగా చూస్తే భక్తిహీనుల యొక్క గుణగణాలను గురించి భక్తుడు చెప్తా ఉన్నాడు. భక్తిహీనులు అంటే ఎవరో మనందరికీ తెలుసు కదండి. భక్తి సాంద్రత తగ్గిపోయిన వారు, పూర్తిగా భక్తి లేని వారు కాదు, కానీ భక్తి కలిగిన వారే, కానీ హీనత, రక్తహీనత అంటారు చూసారండి. అలాగా భక్తిలో కూడా కొంచెం వెనకబడిపోతూ ఉన్నవారు, తగ్గిపోయిన వారిగా ఉన్నారు. వారి యొక్క గుణగణాలను వివరిస్తున్నాడు. అయితే వాటన్నిటిని గురించి నేను చెప్పను, కానీ ఒక్క మాట మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నాను. మనం చదవబడినటువంటి వాక్యంలో నుంచి రెండో వచనాన్ని గనక మనం చదివినట్లయితే అక్కడ భక్తుడు అంటాడు, వివేకము కలిగి దేవునిని వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశంలో నుండి నరులను పరిశీలించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవునిని ఎందుకు వెతకాలి, లేదా దేవునిని వెతకడం అంటే ఏంటి అనే ఒక ఆలోచన మనం చేస్తే, దేవునిని వెతకడం అంటే చెడును విడిచిపెట్టి మంచిని హత్తుకోవడం అని భక్తుడు చెప్తా ఉన్నాడు. ఏది ఈ లోకంలో ఉందో లోకమాలిన్యం మనకు అంటకుండా, లోకంలో ఉన్నది దేవుని చిత్తం కాదు గనక మంచి ఏదో తెలుసుకొని దాన్ని హత్తుకొని జీవించడమే దేవునిని వెతికే విధానం. అయితే అసలు ఎందుకు మానవులైన మనం దేవుని వెతకాలి అని చెప్పి దేవుడు కోరుకుంటా ఉన్నాడు? వివేకం కలిగి దేవుని వెతకువారు కలరేమో అని ఆకాశంలో నుంచి దేవాతి దేవుడు ఎందుకు పరిశీలన చేస్తూ ఉన్నాడు అని అంటే, దేవునిని వెతికితే మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడతాను. ఈ లోకంలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా కొన్ని ప్రాధాన్యతల కొరకు, ప్రాముఖ్యతల కొరకు వెతుకుతూ ఉంటారు కదండి. బంగారం సంపాదించాలి, ధనం సంపాదించాలి, గృహం సంపాదించాలని దాని కొరకు ప్రయాసపడుతూ దాని కొరకైన మార్గాలు ఏంటో తెలుసుకొని వాటిని వెతుకుతూ ఉంటారు. అయితే మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభువారే స్వయంగా చెప్పిన మాట, మొదట నా రాజ్యమును నా నీతిని వెదకుడి, అప్పుడు సమస్తము మీ వెంట వస్తాయి. ఈ లోకంలో ఉన్నటువంటి ఈ బంగారము, ఆస్తిపాస్తులు సమస్తము నశించిపోవచ్చును, కానీ దేవునిని వెతికే వారి జీవితాల్లో ఒక శ్రేష్టమైనటువంటి కొన్ని ఆశీర్వాదాలు భక్తుడు ఇక్కడ పొందుపరిచాడు. అవన్నటికీ ఎప్పటికీ మన యొద్ద నుంచి ఎవరు కూడా తీసివేయలేనటువంటి ఆశీర్వాదాలుగా మనం గుర్తించాలి. అయితే ఏంటి ఆశీర్వాదాలు? దేవునిని వెతికితే ప్రతి వ్యక్తికి కలిగే దీవెనలేంటో కొన్ని మాటలు మీతో పంచుకోవాలని చూస్తున్నాను. మొట్టమొదటిగా చూస్తే దేవుని మనం వెతికినట్లయితే ఆయన మనకి తోడుగా ఉంటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. దేవునిని వెతికితే కలిగే ప్రాముఖ్యమైన ప్రథమమైన ఆశీర్వాదం ఏంటంటే దేవుడు మనతో ఉంటాడు. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 14వ వచనంలో చూసినట్లయితే, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలును వెతుకుడి, అలాగు చేసిన ఎడల మీరు అనుకున్న చొప్పున దేవుడు మీకు తోడై ఉండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కీడు విడిచి మేలు కలుగునట్లుగా ఈ వాక్యంలో రెండు ఆశీర్వాదాలు దేవుడు పొందుపరిచాడు. ఎవరైతే దేవుని వెతుకుతారో, ఎవరైతే దేవుని సన్నిధిని వెతుకుతారో, ఎవరైతే దేవుని సముఖాన్ని వెతుకుతారో వారందరి జీవితాల్లో కలిగేటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం ఏంటి అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా సైన్యములకు అధిపతి యెహోవా మనకి తోడుగా ఉంటాడు. అంత మాత్రమే కాదు కానీ మనము బ్రతుకున్నట్లు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో 90 సంవత్సరాలు కాదు కదండి, 100 ఏళ్ళు వచ్చినా బ్రతకాలని ఆశ ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. చనిపోవాలని ఎవరో కోరుకోరు. ఎంత వృద్ధాప్యం వచ్చినా సరే బ్రతకాలి, నేను ఇంకా బ్రతకాలి, ఇంకా బిడ్డ బిడ్డల్ని చూడాలని ఆశ కలిగిన వారు ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తున్న మాట ఏంటో తెలుసండి, మనం దేవుని సన్నిధిని వెతికితే, దేవాతి దేవుణ్ణి మనం వెతికినట్లయితే, కీడును విడిచి మేలును మనం వెతికినట్లయితే దేవుడు అంటున్నాడు, నీకు తోడుగా ఉంటాను. అంత మాత్రమే కాదు కానీ నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేస్తాను, నీవు బ్రతుకున్నట్లుగా నీకు మార్గాలు నేను బోధిస్తాను. గనక ఎల్లప్పుడూ దేవుని పిల్లలమైన మనం ఈ లోక సంబంధమైన వాటిని వెతుకుతూ సమయాన్ని పాడు చేసుకునకుండా దేవాతి దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. ఆయన సన్నిధిని మనం వెతికేవారిగా ఉండాలి. రెండోదిగా చూసినట్లయితే దేవుణ్ణి వెతికితే మనకు కలిగే ఆశీర్వాదాలు రెండోదిగా చూస్తే కీర్తనల గ్రంథము 105 3వ వచనంలో అంటాడు, మీకు సంతోషము కలుగునట్లుగా మీరు దేవునిని వెతకండి. ఒకసారి చదవండి, 105వ కీర్తన 3వ వచనాన్ని ఒకసారి చదువుదాం చూడండి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. హల్లెలూయా. ఈరోజు సంతోషం కావాలి అని అనేక మంది ప్రజలు అనేక చోట్ల తిరుగుతూ ఉన్నారు కదండి. సంతోషం ఎక్కడ దొరుకుతుంది? కొంతమంది అనుకుంటారు సంతోషంగా ఉండాలంటే సినిమాకి వెళ్ళాలనుకుంటారు, కొంతమంది సంతోషంగా ఉండాలంటే వెకేషన్కి వెళ్ళాలనుకుంటారు, కొంతమంది సంతోషంగా ఉండాలంటే చుట్టాలింటికి వెళ్ళాలనుకుంటారు కొంతమంది. అయితే సినిమాకి వెళ్తే 2 గంటలు సంతోషం ఉండొచ్చు, కానీ ఆ తర్వాత మరలా నీ స్థితి నీకు వచ్చేస్తుంది. నీ బాధ పోవడానికో మనశ్శాంతి కోసమో కొంతమంది సినిమాలకి వెళ్తూ ఉంటారు, కొంతమంది చుట్టాలింటికి వెళ్తూ ఉంటారు. అయితే అది ఎంతసేపు ఉంటుంది? మా అంటే 2 గంటలు సినిమాలో సంతోషిస్తావు, మరలా ఇంటికి రాగానే యథావిధిగా నీ దుఃఖం, నీ మనశ్శాంతి లేనితనం, మనకు కలిగినటువంటి వేదనలన్నీ కూడా నార్మల్గా వచ్చేస్తూ ఉంటాయి. అలాగే బంధువుల ఇంటికి వెళ్తే 2 రోజులు ఉంటావు, మూడో రోజుకి మురికి చుట్టాలు అయిపోతారంటండి. 2 రోజులే బాగా ప్రేమగా చూస్తారు చుట్టాలు, 2 రోజులు చాలా సంతోషంగా ఉంటారు, మూడో రోజు వచ్చేసరికి ఈ మొహాలు మాడిపోయి మురికి చుట్టాల్లా చూస్తారంట. అలాగే మనం బంధువుల ఇంటికి వెళ్తే ఒక 2 రోజులు 3 రోజులు అవుతుంది. అలాగే వెకేషన్కి వెళ్తే డబ్బులు ఖర్చు అవుతాయి తప్ప పరిపూర్ణమైనటువంటి సంతోషం ఎక్కడా కూడా దొరకదండి. నీ హృదయంలో శాశ్వతమైన సంతోషం ఉండాలంటే నీవు మనస్ఫూర్తిగా జీవితకాలం అంతా దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆశీర్వాదాలతో సంతోషిస్తూ నీ కుటుంబంతో సంతోషంగా నీవు ఉండాలి అని అంటే దేవునిని మాత్రమే వెతకాలంట. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి, హల్లెలూయా. గనక మనం ఏం చేయాలంటే మన సంతోషం కొరకు ఎన్నో అద్భుతమైన ఆశీర్వాదాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినాయండి. సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి, మనశ్శాంతిగా ఉండాలంటే ఏం చేయాలి, నెమ్మదితో బ్రతకాలంటే ఏం చేయాలి అనేది ఈ పరిశుద్ధ గ్రంథంలో మనకు అన్నీ దేవుడు పొందుపరిచాడు. అయితే వీటన్నిటినీ విడిచిపెట్టి మనం ఏం చేస్తామంటే లోకంలో ఉన్నటువంటి సంతోషాన్ని వెదికే వారంగా ఉంటాం. ఖర్చు పెట్టుకొని బాధపడుతూ ఇబ్బందులు పడుతూ లోకానుసారమైన సంతోషం కోసం వెతుకులాడుతూ ఉంటాం. కొంతమంది కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్తారు, నా జీవితంలో అన్నీ ఉన్నాయి కానీ సంతోషం లేదండి, ఆస్తిపాస్తులు ఉన్నాయి కానీ నెమ్మది లేదండి, మనశ్శాంతి లేదండి అని చాలా చాలా సుదీర్ఘ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు, భక్తుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. కానీ ఈ ఉదయకాల సమయంలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటో తెలుసండి, నన్ను వెతికితే ఎలాంటి సంతోషం కలుగుతుందంటే అండి, హృదయములో సంతోషం. కొన్ని సంతోషాలు ముఖం మీద కనబడతా ఉంటాయి, కానీ అంతరంగంలో చాలా బాధ ఉంటుంది. కొంత సమయం నవ్వుతూ ఉంటాం కానీ మన హృదయంలో చాలా వేదన ఉంటుంది, ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఉంటాయి. అయితే పరిపూర్ణమైనటువంటి సంతోషం, హృదయం నిండా సంతోషం నీ శాశ్వత కాలం ఉండాలంటే నీవు దేవుణ్ణి వెతకాలి. 27వ కీర్తన 4వ వచనంలో దావీదు భక్తుడు అంటాడు కదా, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. ఏం వెతుకుచున్నాడండి దావీదు? రాజ్యాలు వెతకలేదు, రాజుల్ని వెతకలేదు, ధనాన్ని వెతకలేదు, కానీ ఏం వెతుకుచున్నాడు రాజు అయినటువంటి దావీదు అంటే, నీ సన్నిధిని నేను వెతుకుచున్నాను, దాన్ని గురించి నేను ఒక వరం అడుగుచున్నానయ్యా అంటాడు. అంత గొప్ప రాజు అయి ఉండి దేవుడు నిత్యము మాట్లాడుతూ ఉన్నా కూడా ఆయన యొక్క ఆశ, ఆయన యొక్క కోరిక ఏంటంటే దేవుని సన్నిధిలో ఉండాలి. ఎందుకు దేవుని సన్నిధిని కోరుకున్నాడు దావీదు భక్తుడని ఒకసారి మనం ఆలోచన చేస్తే, దేవుని సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం కలదంటండి. నమ్మిన వారు దేవుని స్తోత్రం చెల్లిద్దామా? ఎప్పుడన్నా అనుభవించామండి మనం ఆ సంతోషం? ఎన్ని ఇబ్బందులతో ఈ స్థలానికి వచ్చినా, ఎన్ని బాధలు మనకు వచ్చినా ఉన్నా మందిరంలోకి రాగానే ఒక తెలియనటువంటి ప్రశాంతత కదండి.
తెలియనటువంటి సంతోషం కలుగుతూ ఉంటుంది, ఆనందం వస్తుంది. అన్నీ మర్చిపోయి దేవుని సన్నిధిలో మనల్ని మనం మైమర్చి దేవుని ఆరాధించే వారిగా చేయగలిగినటువంటి స్థలం ఏదైనా ఉందంటే అది దేవుని యొక్క మందిరం మాత్రమే కనుక ప్రియ దేవుని సంగమా, నిత్యము దేవుని సన్నిధిని మనం వెదికే వారిగా ఉన్నప్పుడు హృదయం నిండా నీకు సంతోషం కలుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే మూడోదిగా మనం చూసినట్లయితే సమృద్ధి అయినటువంటి జీవితం మనకు కావాలంటే, సంతృప్తి కలిగి సమృద్ధి అయినటువంటి జీవితంతో మనం జీవించాలనంటే మనం ఏం చేయాలి? యోబు గ్రంథం 8:5-7 వచనాలు ఒకసారి చదవండి అమ్మా. భక్తుడైనటువంటి యోబు రచించినటువంటి గ్రంథము 8వ అధ్యాయము 5-7 వచనాలు చూస్తే, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడైన దేవుని నీవు బ్రతిమాలుకునే ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవై ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నివాస స్థలమును. అండి దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోబు భక్తుడు చెప్తున్నాడు. యోబు గురించి మనందరికీ తెలుసు కదండి, ఏ పరిస్థితుల మధ్యలో యోబు ఉన్నాడో మనందరం ఎరిగిన వారిగా ఉన్నాం. అయితే అలాంటి పరిస్థితుల మధ్యలో తన చుట్టూ ఉన్నటువంటి ప్రజలకు తను చెప్తున్న మాట ఏంటో తెలుసండి, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల దేవుడు ఏం చేస్తాడంటే నీ నివాస స్థలములను అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, మహాభివృద్ధి నొందెదు అంటాడు. కింద వచనాల్లో చూస్తే తుదకు నీవు మహాభివృద్ధి నొందెదు. అభివృద్ధి మాత్రమే కాదు కానీ మహాభివృద్ధి మనం పొందాలంటే, మన జీవితాల్లో సంతృప్తి కలిగి సంతుష్టి సహితమైన జీవితాన్ని మనం జీవించాలంటే, ఈ లోకంలో ఉన్న వాటిని అన్నీ విడిచి దేవుని కొరకు మనం జీవించాలని అంటే భక్తులు చెప్తున్న మాట ఏంటో తెలుసండి, దేవునిని అజాగ్రత్తగా వెతికితే దేవుడు దొరకడండి. మన ఇంట్లో వెండో బంగారమో ఏదో వస్తువు పోయిందనుకోండి, వెండి బంగారాల దాకా కూడా అక్కర్లేదు. కొంచెం ధనం పోతే ఏం చేస్తామండి, ఇల్లంతా కూడా మొత్తం తీసేసి, మొత్తం ఇల్లంతా కూడా తీసి మొత్తం ఎతుకుతూ ఉంటాం, వెతుకుతూ ఉంటాం దాని గురించి కదండి. అది దొరికే వరకు ప్రయాసపడుతూ ఉంటాం. కానీ ఆ ధనాన్ని, ఆ బంగారాన్ని, నీకు జీవాన్ని ఇచ్చిన దేవుణ్ణి మాత్రం వెతకడానికి చాలా అశ్రద్ధ చేసేవారుగా ఉన్నాం. అందుకనే భక్తుడు అయిన పౌలు చెప్తున్న మాట ఏంటండి, ఆత్మ విషయంలో మీరు ఎలా ఉండాలంటే ఆతృతం కలిగిన వారిగా, తీవ్రత కలిగిన వారిగా ఉండాలి. ఆత్మ యందు తీవ్రత గలవారై ఆసక్తి విషయంలో మాంద్యులు కాకుండా మీరు ఉండాలంటున్నాడు. దేవుని వెతికే విషయంలో తీవ్రత కలిగిన వారంగా ఉండాలి. దేవుని పాదాలను వెతికే వారిగా ఉండాలి. దేవుని సన్నిధిని వెతికే వారిగా ఉన్నప్పుడు మన జీవితాల్లో అభివృద్ధి కలుగుతుంది. లేక దేవుని వెతకకుండా, దేవుని సన్నిధి లేకుండా, దేవుని ప్రేమించకుండా ఈ లోకంలో ఎన్ని రకాల ప్రయత్నాలు నీవు చేసినా, ఎంత కష్టపడినా, ఎంత నీవు పగలు రాత్రి కష్టపడినా కూడా అదంతా ఎలా అయిపోతుందండి, చిల్లు సంచిలో వేసినటువంటి ధనముగా మారిపోతాం. ఏది నీకు శాశ్వతంగా ఉండదు. కానీ ప్రియ దేవుని సంగమా, దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలి. ఎందుకు దేవుణ్ణి వెతకాలి అని అంటే కొన్ని వచనాల్లో చెప్పబడుతుంది, ఆయన దొరకని కాలం అంటూ ఒకటి వస్తూ ఉంది కనుక మనం దేవుని వెతికేవారిగా ఉండాలి. ఆ దినాన మనం ఎక్కడికి పరుగు పెట్టినా, ఎంత ప్రయాసపడినా, ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా దేవుడు మనకి దొరకని కాలం వస్తూ ఉంది. ఇప్పుడే చాలా పరిస్థితులు మనం చూస్తున్నాం, వ్యతిరేకమైన పరిస్థితుల మధ్యలో మనం వెళ్తూ ఉన్నాం. అనేక ప్రాంతాల్లో, ఇదివరకు ఎక్కడో వేరే దేశాల్లో కానీ ఇప్పుడైతే మరి ఆంధ్ర రాష్ట్రంలో కూడా అనేక చోట్ల దేవుని ప్రజల్ని హింసిస్తూ, సేవకుల్ని హింసిస్తున్నటువంటి దినాలు మన మధ్యలోకి వస్తున్నాయి కనుక ఆయన వెదుకు కాలమందు ఆయన మనం పట్టుకునేవారిగా ఉండాలి. అనగా ఆయన సన్నిధికి వచ్చేవారంగా ఉండాలి. ఆయన సన్నిధిలో ఉండేవారంగా ఉన్నప్పుడు దేవుడు మనకి మహాభివృద్ధిని కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చివరిదిగా మనం చూస్తే ఎందుకు మనం దేవుని వెతకాలి అని అంటే ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 15వ వచనంలో మనందరికీ తెలిసినటువంటి మాట ఏంటండి, దినములు చెడ్డవి గనుక మనం జ్ఞానవంతులుగా ఉండాలంటే సమయమును పోనీక సద్వినియోగపరచుకుంటూ అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు ఉండునట్లుగా జాగ్రత్తగా చూసుకోవాలి. దినాలు చెడ్డవి, దినాలు చాలా మంచివి అన్నవారు ఎవరన్నా ఉన్నారండి? దినాలు చాలా చెడ్డ దినాల్లో ఉన్నాం గనక మనం దేవుణ్ణి వెతకాలండి. ఈ చెడ్డ దినాల్లో, ఈ దుర్దినాల్లో, ఈ అపాయకరమైన దినాల్లో దేవుని ప్రత్యక్షత నీకు కావాలంటే, దేవుని సన్నిధి నీకు నీ కుటుంబానికి తోడుగా ఉండాలంటే, సురక్షితమైనటువంటి జీవన విధానాన్ని నీవు నేను కలిగి ఉండాలనంటే ఖచ్చితంగా దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలండి. ఎందుకంటే ఈ దినాలు భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఏ దినమునకు ఏం సంభవిస్తుందో తెలియనటువంటి ఈ దినాల్లో ప్రతి నిత్యము దేవుని కాపుదల నీకు నీ కుటుంబానికి కావాలంటే జాగ్రత్తగా మనం దేవుణ్ణి వెతికేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు కానీ మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, అన్నిటి అంతము సమీపమై ఉన్నది గనక మీరు జాగ్రత్తగా దేవుని వెతుకుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలామంది చెప్తున్న మాట ఏంటండి, అయిపోయిందండి, ఆఖరి దినాల్లోకి వచ్చేసాము, దేవుడు వచ్చేస్తా ఉన్నాడు, రాకడ వచ్చేస్తా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని పిల్లలమైన మనం దేవుని సన్నిధిలో దేవుణ్ణి వెదికే వారంగా ఉండాలి, దేవుని వాక్యాన్ని వెదికే వారంగా ఉండాలి, దేవుని వాక్యం చేత సంతుష్టిని పొందే వారంగా ఉండాలి. సమృద్ధి అయిన జీవన విధానం అంటే సంతృప్తిగా దేవుని వాక్యాన్ని ఎరిగిన వారంగా మనం ఉండాలి. మన హృదయం నిండా దేవుని వాక్యం ఉన్నప్పుడు వాక్యం దొరకని కాలంలో మనం ఏం చేస్తామండి? పోషించబడతాం. ఆ వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడతాం, దేవుని మాటల ద్వారా మనం ఆదరించబడతాం గనక అన్నిటి అంతము సమీపిస్తుంది గనక దేవుణ్ణి మనం వెదికేవారిగా ఉండాలి, దేవుని సన్నిధిని వెదికేవారిగా ఉండాలి, దేవుని పాదాలను పట్టుకుని మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలి. దేవుని సంగమ చివరిగా అంటాడు, ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో అంటాడు, దేవుణ్ణి ఎందుకు వెతకాలి అని అంటే అక్కడ వాక్యం చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనంలో సమయము సమీపించినది గనుక, సమయం ఏమైపోయిందంటండి? సమీపించింది. దేనికి సమయం సమీపించింది?
దేవుడు రావడానికి సమీపించింది, మనం ఎత్తబడ్డానికి సమీపించింది. ఎంతమంది సిద్ధపడతారు, ఎంతమంది దేవుని వెతుకుతారు, ఎంతమంది పూర్ణ హృదయంతో దేవుని పాదాలు పట్టుకుంటూ ఉంటారు, ఎంతమంది దేవుని సన్నిధిని వెతుకుతారు. వారి పనుల కంటే, వారి సొంత కార్యాల కంటే యేసుక్రీస్తు కార్యాలు ఎవరు మరి ఘనంగా ఎంచుతారు, ఎవరు దేవుని సన్నిధికి రావాలని ఆశపడతారో వారికి దేవుడు ఇస్తున్న హెచ్చరిక ఏంటో తెలిసిందే, అన్నిటి అంతము సమీపమైంది, దేవుని రాకడ సమీపమైంది కనుక ప్రియ దేవుని సంఘమా, మనల్ని మనం సిద్ధపరచుకునే వారిగా ఉందాం. మనల్ని మనం సిద్ధపరచుకోవాలంటే మన సొంత జ్ఞానంతో స్వబుద్ధితో మనం సిద్ధపడితే సిద్ధపడలేం, కానీ దేవునిని వెతుకుతూ నిత్యము ఆయన సన్నిధిని మనం వెతికే వారిగా ఉండాలి. యెషయా గ్రంథం 55:6 అంటాడు, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెతకండి. ఎందుకంటే ఆయన దొరకని కాలం వస్తుంది, రాకడొస్తుంది, అన్నిటి అంతం సమీపిస్తుంది కనుక దేవుని పిల్లలమైన మనం ఇంకా లోకంలో ఉన్నదాన్ని, లోకానుసారమైన వాటిని వెతుకుతూ మనకివ్వబడిన సమయాన్ని మరి పాడు చేసుకొనకుండా దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలాన్ని, దేవుడు నీకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ జ్ఞానయుక్తమైన జీవితం నీవు నేను జీవించాలి అంటే నిత్యము దేవునిని వెతికేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిని వెతికే వారంగా ఉన్నప్పుడు దేవుడు మనతో ఉంటాడు, మనల్ని భద్రపరుస్తాడు, మనకు కావాల్సిన సమస్తాన్ని సమృద్ధిగా సమకూరుస్తాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. గడిచిన దినాలన్నిటా నీ కృపాక్షేమాలు నీ బిడ్డలమైన మాతో ఉంచావు. భయంకరమైన తండ్రి వాతావరణంలో కూడా నీ బిడ్డలమైన మమ్మల్ని సురక్షితంగా ఉంచి మరలా నీ మందిరంలో ప్రవేశించి నిన్ను ఆరాధించి ఘనపరచడానికి నీవు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి వందనాలు ప్రభువా. నాయన, నీ వాక్యంలో చెప్పబడినట్లుగా నిత్యము నిన్ను వెదికే వారంగా, నీ సన్నిధిని వెదికే వారంగా, నీ పాదాలను వెదికే వారంగా, దావీదు వలె గొప్ప ఆశతో నాయన నీ మందిరంలో ఉండాలని తృష్ణ కలిగిన వారంగా మేము ఉండడానికి సహాయం చేయండి. అయ్యా, నువ్వు మాతో ఉంటా అన్న దేవుడు, మమ్మల్ని బ్రతికిస్తా అన్న దేవుడు, మాకు సమస్తాన్ని సమకూరుస్తా అన్న దేవుడు కనుక తండ్రి నాయన నిత్యము నీ పాదాలను వెతికే కృప నీ బిడ్డలమైన అందరికీ దయచేయమని మీకే మహిమ ఘనత కీర్తి ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.